హలో అండి, welcome back to my channel. నా వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి బాబుని మిన్నుని ఎలా రెడీ చేశాను, ఒకదాన్ని ఎలా హ్యాండిల్ చేసుకొని ఎలా స్కూల్కి పంపించాను అనేది మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మిన్నుని స్కూల్కి పంపించడం సెకండ్ డే కాబట్టి నేనైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచాను అనమాట. అంటే మదర్గా మనం ముందే ఆలోచిస్తాం కదా, రేపు పిల్లలకి ఏం టిఫిన్ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఏం లంచ్ చేయాలి అనేది ముందు రోజే ఆలోచిస్తామన్నమాట. దానికి ముందే ప్రిపేర్ అయి ఉంటాం. ప్రతి ఒక్క మదర్ అంటే ప్రతి అమ్మ కూడా ఇంకా ఈ విధంగానే ఆలోచిస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో నేనైతే అందుకోసమని దోశ పిండి అయితే నైటే కలిపి పెట్టేసుకున్నాను, మార్నింగ్ దోశ వేద్దామని చెప్పి. నేను మిన్నయ్యకి ఇంటికాడనే బ్రేక్ఫాస్ట్ తినిపించేసి పంపించేస్తున్నాను కదా, సో అదేవిధంగా ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలకి స్నానాలు అయితే చేయించేసిన. నా పనులంటే నేను పక్కన పెట్టేశానండి, ఎందుకంటే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తున్నా కానీ పనులు అయితే అయిపోవు, ఇంకా చేస్తూనే ఉండాల్సి ఉంటుంది. ఇంక అందుకని కాసేపు పనులు పక్కన పెట్టి నేను ఫస్ట్ రెడీ చేసి పంపించాలి అనే ఒక థాట్తోన పక్కనైతే పెట్టేసిన అనమాట. లేచిన తర్వాత మిన్నికి బ్రష్ చేసి స్నానం చేసి ఇద్దరికి ఒకటేసారి చేయిస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ తనకి ఒకసారి దీనికి ఒకసారి కాకుండా ఇద్దరు పిల్లలకి ఒకటేసారి చేయించేసుకుంటున్నా. ఇంకా ఆ తర్వాత ఒక దోశ వేసి వీళ్ళిద్దరికీ కొంచెం పీసెస్ పీసెస్గా కట్ చేసి ఇట్లా పెట్టేస్తే వాళ్ళు తింటూ ఉంటారు. ఆ టైంలో ఇంకో ఒక రెండు దోశలు వేసి వీళ్ళకైతే తినిపించేస్తున్నాను అనమాట. వీళ్ళు తింటారు కానీ వాళ్ళకు కడుపు నిండిపోదు కదా, అంటే మనకు తెలుస్తుంది కదా తిన్నారా లేదా, వాళ్ళకి సరిపోయిందా లేదా అనేది ఒక అమ్మగా మనకే తెలుస్తుంది. సో నాకు అట్లా అనిపించి నేనైతే వాళ్ళు తిన్నా కానీ మళ్ళీ నేను తినిపిస్తాను అనమాట. ఇంకా మా చిన్న ఆమె అయితే ఇంకా తనకి చేతికి ఇచ్చేసి తినేస్తుంది, తినిపెట్టాలి అని ఏముండదు. నేను తినిపెట్టినా కూడా కొన్నిసార్లు ఆమె తినదు, తనంతా తానే తినాలి అనుకుంటుంది. ఇంకా మెన్ను అయితే నేనే తినిపి తినిపించాలి అనేది బాగా మారం చేస్తాడు. ఎవరికైనా ఫస్ట్ కిడ్ అంటే ఇట్లా ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుంది కదా, గారాబం ఎక్కువ ఉంటుంది. కొంచెం పెద్దగా అయినా సరే మనమే తినిపించాలి అన్న అలవాటు ఉంటుంది వాళ్ళకి, చిన్న వాళ్ళకి అట్లా ఉండదు. సో మా ఇంట్లో కూడా అదే విధంగా ఉంటుందన్నమాట ఇద్దరి విషయంలో. ఇంకా తర్వాత వీళ్ళకి తినిపిస్తుంటే వీళ్ళతో కొంతసేపు కన్వర్జేషన్ స్టార్ట్ చేస్తాను అనమాట. నిన్న ఏం చేశారు, నైట్ ఏం చేశారు అంటే ఏదైనా చెప్పాలనుకున్నా కూడా నేను చెప్తూ ఉంటాను అనమాట. సో మిన్నయ్య ఏదైనా చెప్పాలనుకున్నా కూడా అది చెప్తూ ఉంటాడు అనమాట. అట్లా చెప్పే ఫ్రీడమ్ ఇస్తే కనుక వాళ్ళ థాట్స్ అనేవి మనకు తెలుస్తూ ఉంటాయి. మనం ఏం చెప్పినా కూడా కొంచెం విని అర్థం చేసుకునేది కొంచెం డెవలప్ చేసిన వాళ్ళు చేసినట్టుగా ఉంటుంది అని నా ఉద్దేశము. సో డైలీ నేను అదే విధంగా వాళ్ళకి ట్యూన్ చేసుకుంటాను అనమాట. స్నానం చేపించేసిన తర్వాత మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో వేసే డ్రెస్ అయితే వేస్తాను. ఇంకెందుకంటే తినేటప్పుడు ఏమైనా మీద పడేసుకుంటే కనుక మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది కదా. సో అందుకనే తిన్న తర్వాత డ్రెస్ వేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఇదైతే నిన్న షాపింగ్ చేశాను అని చెప్పాను కదా, ఆ షర్ట్ వేస్తున్నాను ఎట్లా ఉంటుందో అని చెప్పి. ఇంకా రెగ్యులర్గా వేయడం కోసమే తీసుకున్నాను కాబట్టి వేసేస్తున్నాను. కొంచెం అయితే లెంత్ కొద్దిగా తగ్గింది అని నాకు అనిపించింది. ఇది ఒకటే లెంత్ కొంచెం తక్కువ ఉండే, కానీ షర్ట్ అయితే నాకు నచ్చింది. సో అందుకని వేసేసుకున్నాను అనమాట. ఒక టూ త్రీ డేస్ వేస్తే అయిపోద్ది అని చెప్పి ఇంకా ఈ ఈ విధంగా అయితే రెడీ చేసేసుకుంటా ఇద్దరిని. ఇంకా చిన్న ఆమెకు కూడా ఇంకా ఒకటేసారి రెడీ చేసుకుంటే నెక్స్ట్ నాకు పని కొంచెం తగ్గుతుంది కదా, అందుకోసమని ఆమెకు కూడా ఇంకా ఒకటేసారి రెడీ చేసేసుకుంటా అనమాట. ఇంకా మార్నింగ్ దోశ వేసాను కదా, అందులోకి కాంబినేషన్ పప్పు అయితే చేసిన. ఆఫ్టర్నూన్ వచ్చాక పప్పుతోనే తింటాడని, చట్నీ అంటే టైం పడుతుందేమో మళ్ళీ లేట్ అవుతుందేమో అని చెప్పి చేసే వీలు లేకుండింది, చేయలేకపోయినా అనమాట. పిల్లలకి బొట్టు పెట్టడం అయితే నాకు ఇష్టం ఉండదు, ఇంట్లో అయితే మ్యాక్సిమం పెట్టను, కానీ బయటికి వెళ్తున్నప్పుడు అయితే ఖచ్చితంగా పెడతాను అనమాట ఇద్దరికి. అందుకోసమని వీళ్ళని ఈ విధంగా రెడీ చేసి పంపిస్తున్నాను. ఇంకా స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత కొన్ని పనులు అయితే చేసుకున్నాను అనమాట. అంటే కంప్లీట్గా అయిపోవు కదా, వెంటనే మళ్ళీ టైంకి తీసుకురావాలి. సో అందుకని కొన్ని అయితే చేసుకున్నా. ఫస్ట్ టైం అండి నేను స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ ఎప్పుడైనా అలారం పెట్టుకునిందే లేదు. కానీ నా పిల్లల కోసం నేను ఇప్పుడు ఫస్ట్ టైం అలారం పెట్టుకొని, అది ఒక టెన్ మినిట్స్ ముందు పెట్టుకొని ఈ టైంకి స్టార్ట్ అవ్వాలి, ఈ టైంకి ఎండ్ చేసుకోవాలి పనులు అన్నట్టుగా అలారం సెట్ చేసుకున్నా. ఇది నా లైఫ్లో ఇది ఫస్ట్ టైము. మళ్ళీ టైం అయిపోయే వరకు కొన్ని పనులు అయితే వదిలేసి పెట్టినా సరే కానీ ఆ టైంకి మళ్ళీ వెళ్ళాలి అని చెప్పి అట్లా సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత మిన్నుకి స్కూల్లో బుక్స్ అయితే ఇచ్చేసినారు, అవి తీసుకొని వచ్చేసిన. నేను ఒక్క విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. పిల్లలు అక్కడ ఎంత చదివినా, టీచర్ వాళ్ళు ఎంత నేర్పించినా కూడా ఒక అమ్మగా మనం ఇంట్లో మనం కూడా ఎంతో కొంత నేర్పించాలి, ఎంతో కొంత రివైండ్ చేయాలి. ఇంకా స్కూల్లో ఏం నేర్చుకున్నావు అనేది కూడా ఇంటికి వచ్చాక మళ్ళీ అడగాలి. ఆ విధంగా చేస్తేనే పిల్లలకి రివైండ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా రోజు కొంచెం స్కిల్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. సో అందుకని టీచర్స్కే కాకుండా కొంచెం ఇంట్లో మదర్స్ కూడా కొంచెం కష్టపడాలి పిల్లల విషయంలో. అప్పుడే కొద్దిగా పిల్లలు మంచిగా చదువుతారని నా ఉద్దేశము. బుక్స్ సెట్ అయితే మొత్తం ఇచ్చేసినారండి ఒకటేసారి. ఇది మళ్ళీ కవర్ వేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ మాకు రిటర్న్ ఇస్తారంట. అంటే సెమిస్టర్స్ వైజ్గా ఉంటుంది కదా పిల్లలకి. సో వాళ్ళు ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళ దగ్గర పెట్టుకొని సెకండ్ కానీ థర్డ్ కానీ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు. సో వాళ్ళొక్కరే కష్టపడడం కాదండి, మనం కూడా మన పిల్లల కోసం కొంచెం కష్టం అనేది పడాలి. కష్టపడితేనే కొంచెం వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని నా ఉద్దేశము.
మిన్నుని స్కూల్కి పంపిస్తున్నామా, ఆఫ్టర్నూన్ వరకు త్రీ టైమ్స్ తిరగాల్సి వస్తుంది అనమాట నాకు. మార్నింగ్ ఒకసారి వదిలిపెట్టి రావడం, మళ్ళీ బ్రేక్ ఒకసారి ఇచ్చి రావడం, మళ్ళీ ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకురావడము, ఇట్లా త్రీ టైమ్స్ తిరగాల్సి వస్తుంది. అసలు ఇంట్లోంచి బయటికే వెళ్ళకపోతుండే, కానీ ఇప్పుడు స్కూల్ వల్ల త్రీ టైమ్స్ అయితే వెళ్ళాల్సి వస్తుంది బయటికి. ఇంకా సో ఇవన్నీ పిల్లలకైతే బాగా ఇచ్చినారు, ఇవి బాగా నచ్చినాయి నాకు. ఇట్లాంటి కార్డ్స్ నేనైతే చిన్న మిన్ను చిన్నగా ఉన్నప్పుడు తీసుకోవాలని చాలా ప్రయత్నించిన, కానీ ఇట్లాంటి కార్డ్స్ నాకు బయట దొరకలేదు. బుక్స్ అయితే తీసుకున్నాం మిన్నయ్యకి. ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను బుక్స్ చూపిస్తున్నాను. బుక్స్ నేర్పించడము, ఆల్ఫాబెట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అవన్నీ ఒక సిక్స్ మంత్స్ నుంచే నేర్పిస్తున్నాను మిన్నయ్యకు. ఇట్లాంటి కార్డ్స్ ఇచ్చినారు, ఇవైతే బాగా నచ్చినాయి నాకు. అలాగని పిల్లలకి ఫుల్ స్ట్రెస్ అయితే ఇవ్వద్దండి, కొంచెం ఫ్రీ టైం కూడా ఇవ్వాలి వాళ్ళు ఆడుకోవడానికి కానీ, వాళ్ళు జాలీగా ఉండడానికి కొంచెం ఫ్రీ టైం కూడా ఇవ్వాలని. నా పిల్లలిద్దరినీ చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండడం అనేది నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇద్దరు కాదు పిల్లలు ముగ్గురులాగా అయిపోయారు, మా వారికి కూడా చూసుకోవాలి కదా. సో వీళ్ళని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బందిగానే అయిపోయింది. కానీ తప్పదు కదా, ఆడవాళ్ళంటేనే ఇంకా ఇంతవరకే మన లిమిట్, ఇంతవరకే చెయ్యాలి అనేది ఉండదు కదా. ఎంతవరకు చేసినా కూడా కంప్లీట్ అవ్వదు, ఎంత చేస్తున్నా కూడా వర్క్ అనేది ఫినిష్ అవ్వదు. ఎందుకు మన పిల్లలకి ఎంత చేస్తున్నా కూడా అలసట అనేది ఉండదు. ఇన్ కేస్ ఒకవేళ మనకి ఏమైనా ప్రాబ్లం అంటే, మనకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మన పిల్లల కోసం అని మనం లేచి చేస్తూనే ఉంటాము. అదేంటో మరి ఆ విధంగా అయిపోతుంది లైఫ్. ఇక్కడ నుంచి మన ఈ పెళ్ళి అయిన తర్వాత జర్నీ అనేది ఈ విధంగా ఉంటుంది. కానీ ప్రతి ఒక్క అమ్మ కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, కొంచెం ధైర్యంగా ఉండాలి అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం లో కాదు, మనం ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇంట్లో సంధాయించుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అక్కడ హస్బెండ్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంత చేస్తాం కదా. అట్లాంటి కొన్ని కొన్ని చిన్న వాటికి ఎమోషనల్గా ఫీల్ అయిపోతాం, చిన్న వాటికి బాగా డిస్టర్బ్ అయిపోతాము. సో అవన్నీ పెట్టుకోకుండా స్ట్రాంగ్గా ఉండాలి అని అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే మనం ఇంత ఫేస్ చేస్తున్నాం కదా, ఆ చిన్న ఇష్యూస్ ఏదైనా సరే అవి ఇట్లే పక్కన పెట్టేసేయాలి, అదొక మ్యాటరే కాదు అనుకొని పక్కన వదిలేసేయాలి. అవన్నీ పక్కన పెట్టి కాసేపు పిల్లలతోనే స్పెండ్ చేయండి, కాసేపు పిల్లల దగ్గర కూర్చొని నేర్పించండి. కొంచెం వాళ్ళు మీతో ఫ్రీ అవుతారు, మీరు కొంచెం వాళ్ళతో మాట్లాడుతుంటే ఫ్రీ అయిపోతారు. ఈ విధంగా చేస్తుంటే వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఫుల్ హ్యాపీ అండి మిన్నేని స్కూల్కి వేయడము. మిన్ను లైఫ్ కొత్తగా స్టార్ట్ అయింది కదా, నాకు కూడా ఇంకొక స్టెప్ మిన్నేని స్కూల్కి పంపించడం ఇంకొక స్టెప్ పెరిగింది కాబట్టి నేనైతే ఫుల్ హ్యాపీ.
అంటే పిల్లల్ని ఈ విధంగా ఉంచాలి, ఈ విధంగా ట్యూన్ చేయాలి, ఈ విధంగా మార్చాలి అని నేను కొన్ని డిజైన్ చేసుకున్నాను అనమాట. నేను అనుకున్న విధంగానే ఉంటే గనక ఇంకా లక్కీ అనమాట. అంటే వాళ్ళు ఏదో ఎదగాలి, ఏదో సాధించేసేయాలి, ఏదో చేయాలి అని కాదు. పిల్లలుగా ఉన్నప్పుడే కొన్ని కొన్ని నేర్పించాలి, కొన్ని అలవాట్లు అనేది నేను అట్లా డిజైన్ చేసుకొని పెట్టుకున్నా. సో ఆ విధంగా ఉంది కాబట్టి నెక్స్ట్ స్టెప్ మిన్నయ్య తీసుకుని స్కూల్కి పంపిస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది అని చెప్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో ఫుల్గా చూస్తే thank you so much అండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళనైతే మర్చిపోలేనండి లైఫ్లో. Thank you so much అండి.